Very good.
Paper తీసి.
అన్న తిరుమల నుంచి వచ్చాడు, వెంకటేశ్వర స్వామి ఇక్కడ కూడా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Sneha Suresh.
Sneha Suresh.
Thank you.
This is so stadium separate.
తీసుకొని అందరికి విజువల్. రండి.
ఒక్క నిమిషం.
వాకర్స్ ఎవరు? సంతోషం. ఆరోగ్యంగా ఉండాలి మీరు. ఏ రమణ, సుధాకర్ ముందుండాలి కదా.
రెడ్ క్రాస్ అవేర్నెస్ తిరుగుతుంటాడు.
ఏ బాలు.
ఏమీ లేదు, వాళ్ళు ఏమీ లేదు.
ఈ పక్క అయిపోయింది.
ఫ్రీగా ఉండి
వాళ్ళు అయిపోయింది.
తగలకుండా.
Thank you.
కానీ సరే. ఈయన ఫ్రెండ్స్ అసోసియేషన్ ఎర్రసేన శ్రీనివాస నాయుడు.
ఫ్రెండ్స్ అంటే walkers?
Thank you. Happy birthday to you.
Famous ఎప్పుడు కమర్షియల్.
సీను, షాప్స్ తీసి.
Thank you, thank you. మంచి అదరగొట్టారు.
కట్ల రఘురామ్ ముదిరాజ్, ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని, కేంద్ర వ్యవసాయ పరిశోధనా మండలి మాజీ డైరెక్టర్, ఒంగోలు పార్లమెంటు సభ్యులు, ప్రజానాయకుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన సమక్షంలో మా మిత్రులందరితో కలిసి కేక్ కట్ చేసి ఆయన ఘనంగా సన్మానించడం జరిగింది. ఒంగోలు 6 సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఆ ఒంగోలు ప్రాంత అణగారిన వర్గాల కోసం, పేద ప్రజల కోసం అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి వారిని అభివృద్ధి పదాన బాటలు వేసిన వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. అదేవిధంగా నెల్లూరు, ఒంగోలు పార్లమెంటు రెండు కళ్ళుగా భావించి రెండు జిల్లాలలో ఆయన అనుచరులు కానీ ఈ రెండు జిల్లాల పేద ప్రజల కోసం అనేక అభివృద్ధి ప్రదానం తీసుకోబోయిన వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. వారి అన్నగారైన స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఏ విధంగా బాటలు వేశారో అదే బాటలో శ్రీనివాసరెడ్డి గారు నడుస్తూ అటు కేంద్రం ద్వారా వస్తున్న సంక్షేమ ఫలాలైతేమి, పేదలకి సంక్షేమం అభివృద్ధి ఫలాలైతేమి తీసుకొని వచ్చి వారి అభివృద్ధి బాటలు వేసిన వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు ఆయన పండుగను రెండు జిల్లాల్లో ఒక పండుగ వాతావరణంలో ఆయన అనుచరులు చేసుకోవడం మంచి శుభ పరిణామం తెలియజేస్తూ, అటువంటి మంచి నాయకుడు, పేదల పక్షాన్ని నిలబడే నాయకుడు, ఆయనకి ఆయురారోగ్యాలు నిండుగా ఉండాలని, వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి నిత్యం ఉండాలని.
పార్లమెంటు సభ్యులు, మెట్ట ప్రాంత ప్రజల ఆశాజ్యోతి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని ముందస్తుగా ఈరోజు నెల్లూరు పట్టణంలోని వారి కార్యాలయం ముందు మేమందరం కూడా ఘనంగా నిర్వహించామని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మాగుంట అంటే ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు మరి ఎంతో ఆప్తులు, ఎంతో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గౌరవించే వ్యక్తి.
ఆనాడు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి దగ్గర నుంచి, మాగుంట పార్వతమ్మ గారి దగ్గర నుంచి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి దగ్గర ఒకే కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు పార్లమెంట్ సభ్యులుగా కొనసాగిన ఘనత మాగుంట కుటుంబానికి దక్కుతుంది. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కానీ, స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ అనేక కార్యక్రమాలు చేసి ఒంగోలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్నటువంటి మంచి మహోన్నతమైన వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు.